హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel food treat. ఈరోజు వీడియోలో పారం కోడి కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా పారం కోడిని వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలి. వాష్ చేసుకున్న పారం కోడిని వాటర్ నుంచి తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న పారం కోడిని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్కి విజిల్ పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద కర్రీ ప్రిపేర్ చేసుకునే బాండి పెట్టుకుని అది హీట్ అయ్యాక six tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం సాజీరా, రెండు నుంచి మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఆ తర్వాత మూడు నుంచి నాలుగు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాక హ్యాండ్ఫుల్ ఆఫ్ కరివేపాకు తీసుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ ఆయిల్లో బాగా వేగేలాగా మంచిగా కలుపుకుంటా ఉండాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటా ఉండాలి. ఇప్పుడు ముందుగా ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకున్న చికెన్ని వాటర్ లేకుండా సపరేట్ చేసుకుని ఫ్రై అవుతున్న ఆనియన్స్లో వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటా ఉండాలి. మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మూత తీసి మళ్ళీ చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటా ఉండాలి. చికెన్ని కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టూ టీ స్పూన్స్ ఫ్రెష్గా ముందు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మళ్ళీ చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటా ఉండాలి. రుచికి తగిన ఉప్పు, మూడు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ చికెన్కి బాగా మంచిగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ముందుగా చికెన్ని ఉడికించి సపరేట్ చేసుకున్న వాటర్ని వన్ గ్లాస్ పోసుకోవాలి. తర్వాత ఒకసారి మంచిగా కలుపుకుని ఉడికించుకోవాలి. చికెన్ని కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొంచెం వేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మసాలా కోసం హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న రాతి పువ్వు, హాఫ్ ఇంచ్ చెక్క, ఐదు ఇలాచీలు, ఎనిమిది నుంచి తొమ్మిది వరకు మిరియాలు, ఐదు లవంగాలు, హాఫ్ ముక్క స్టార్ అనైస్ వేసుకోవాలి. బాగా దంచుకోవాలి. ఆ తర్వాత ఇదే మసాలాలో ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. చేసుకున్న మసాలాని చికెన్లో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కసూరి మేతి, హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పారం కోడి కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching.